హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా బ్యాంకులకు కొత్త రూల్స్, RBI కీలక నిర్ణయం, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. బ్యాంకింగ్ రంగంలో రెండు వేల ఇరవై ఐదులో RBI కేంద్ర ప్రభుత్వం కలిసి అనేక మార్పులు తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఆరులో కూడా బ్యాంకుల్లో కొత్త రూల్స్ రానున్నాయని చెప్పవచ్చు. బ్యాంకుల టైమింగ్స్, పనివేళలు మారే అవకాశం లేకపోలేదు. ఇందుకు తగ్గట్టు ఇప్పటికే కార్యాచరణ సిద్ధమవుతోంది. కొత్త ఏడాదిలో మనం బ్యాంక్ పనివేళలు, హాలిడేస్లో నూతన మార్పులు చూడవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం పబ్లిక్ హాలిడేస్ ఆదివారం, రెండో నాలుగు శనివారాల్లో బ్యాంకులన్నీ మూతపడుతున్నాయి. అయితే సాఫ్ట్వేర్ రంగం తరహాలో బ్యాంకులు వారానికి ఐదు రోజులే పనిచేసేలా మార్పులు తీసుకోవాలని, దీనివల్ల ఉద్యోగులపై ఒత్తిడి తగ్గుతుందని బ్యాంక్ యూనియన్ సంఘాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. ఇందుకోసం ఆందోళనలు కూడా చేయగా ఈ విషయం కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది. త్వరలోనే వారంలో ఐదు రోజులు మాత్రమే బ్యాంకులు పనిచేస్తాయని కూడా గతంలో వినిపించాయి. ప్రస్తుతం కేంద్ర ఆర్థిక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఈ ప్రతిపాదనలు పెండింగ్లో ఉన్నాయి. ఐదు రోజుల పనిదినాన్ని అమలు చేయడానికి ఆర్థిక శాఖ RBI సుముఖంగా ఉన్నప్పటికీ దానిని అమలు చేయడానికి ఇంకా నిర్దిష్ట కాలపరిమితి విధించుకోలేదు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్న కొత్త ఆర్థిక సంవత్సరంలో ఐదు రోజుల బ్యాంకింగ్ పని దినాలను అమలులోకి తెచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ తర్వాత దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో అమలు చేయాలని భావించినప్పటికీ సిబ్బంది కొరత వల్ల ప్రభుత్వం హోల్డ్లో పెట్టింది. బ్యాంక్ సంఘాలు ఈ ఏడాది మార్చిలో అందించిన డేటా ప్రకారం బ్యాంకుల్లో తొంభై ఆరు శాతం సిబ్బంది భర్తీ పూర్తయింది. దీంతో ఐదు రోజుల పనిదినాలను అమలు చేయడానికి అడ్డంకి తొలగిపోయినట్లని అనుకుంటున్నారు. ఐదు రోజుల్లో పనిదినాలు అమల్లోకి వస్తే ప్రతిరోజు బ్యాంక్ సిబ్బంది నలభై నిమిషాలు అదనంగా వర్క్ చేయాల్సిన ఉంటుంది. ఇదే జరిగితే బ్యాంక్ పని వేళల్లో కూడా మార్పులు జరుగుతాయి. దేశవ్యాప్తంగా అయితే కనుక బ్యాంక్ పనిదినాలు అయితే మారబోతున్నాయండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి. ఉద్యోగులకైతే కొంచెం ఒత్తిడి తగ్గుతుందని, అలాగే వాళ్ళు ఎక్స్ట్రా టైం వర్క్ చేస్తారని చెప్పి అయితే కూడా ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.